రైజింగ్ రైజింగ్ ఇప్పుడు తెలంగాణలో ఇదే రైమింగ్. ఎటు చూసినా సరే ఈ రైజింగ్ సమ్మిట్ గురించే చర్చ వినిపిస్తోంది. కొన్నాళ్లుగా రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన Telangana Global Summit అట్టహాసంగా ప్రారంభమైంది. తెలంగాణ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది, ఇదే కీలక అంశంగా భారత్ ఫ్యూచర్ సిటీలో విజన్ 2047ని ఆవిష్కరించింది Telangana rising global summit. ముఖ్యమంత్రి రేవంత్ నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ సమ్మిట్ను మధ్యాహ్నం 1:30కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ని పరిశీలించారు ముఖ్యమంత్రి Revath Reddy. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలము ఫ్యూచర్ సిటీలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Telangana rising global summit 2025లో దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు హాజరయ్యారు. సదస్సుకొచ్చిన ప్రముఖులను రోబో ఆహ్వానించడం అందరినీ ఆకట్టుకుంది.
To the Telangana Rising Global Summit 2025. Today, we unveil Telangana's Vision 2047, a bold roadmap to shape a $3 trillion economy driven by innovation, inclusion, and sustainability.
హైదరాబాద్ని మోస్ట్ హ్యాపెనింగ్ సిటీగా ప్రొజెక్ట్ చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహిస్తోంది. అందుకు తగ్గట్టే భవిష్యత్తు కలల నగరంగా ఎలా ఉండబోతుందనే విషయాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తోంది. 2047 టార్గెట్గా తెలంగాణ అభివృద్ధిపై స్పెషల్ రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది ప్రభుత్వం. ఈ వేదికపై ఆవిష్కరిస్తోంది. 2 రోజుల పాటు జరగనున్న ఈ మెగా ఈవెంట్ కోసం ఖండాంతరాల నుంచి అతిరథులు తరలివస్తున్నారు. దాదాపు 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు, మరికొందరు VVIPలు హాజరై పలు విశ్లేషణల్లో పాల్గొననున్నారు. గవర్నర్ ప్రసంగం అనంతరం పెట్టుబడులు, యువతకు ఉపాధి కల్పన లక్ష్యంగా ఇప్పటికే సదస్సులో చర్చలు ప్రారంభమయ్యాయి. 3 సెషన్స్గా చర్చలు జరగనుండగా ఇందుకోసం మెయిన్ స్టేజ్కి సమాంతరంగా 4 హాల్స్ని ఏర్పాటు చేశారు. 22 ఏళ్ల కోసం ప్రణాళికతో 2047 కల్లా $3 ట్రిలియన్ ఎకానమీ టార్గెట్గా ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్తో ముందుకు వెళుతోన్న తెలంగాణ ప్రభుత్వం తమ రాష్ట్రానికి ప్రపంచంతోనే పోటీ అంటోంది. తమ ఫ్యూచర్ ప్లాన్ ఏమిటో ప్రపంచానికి చాలా క్లియర్గానే చెబుతోంది. ఎకనామిక్ పవర్ హౌస్గా రాష్ట్రాన్ని మార్చడమే ఈ సమ్మిట్ లక్ష్యం అంటోంది. అందుకే అన్ని రంగాల వారిని, అన్ని రాష్ట్రాల వారిని ఇందులో భాగస్వాములను చేసింది. రాజకీయాలను పక్కన పెట్టి ప్రత్యర్థి పార్టీల నాయకులకు అవకాశం కల్పించింది. కేంద్ర మంత్రి Kishan Reddy, Karnataka deputy CM DK Shivakumar, సినీ నటుడు నాగార్జున సహా పలువురు ప్రముఖులు హాజరై రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలిపారు.
లక్ష్యాలకు అనుగుణంగా తెలంగాణ ముందుకెళ్తోందన్నారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. అన్ని రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయన్నారు. 2047 నాటికి $3 ట్రిలియన్ ఎకానమీ తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు గవర్నర్. ఇక అభివృద్ధి విషయంలో రాష్ట్రాల మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉండాలన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. Telangana Global Summit ద్వారా రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు రావాలని ఆకాంక్షించారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని మరోసారి స్పష్టం చేశారు. తెలంగాణ నిర్వహిస్తోన్న ఈ సమ్మిట్ దేశానికి గర్వకారణమన్నారు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. ఇలాంటి కార్యక్రమాల వల్ల దక్షిణాది సత్తా ఏమిటో దేశానికి తెలుస్తుంది అన్నారు. నేషనల్ జీడీపీలో సౌత్ ఇండియా కాంట్రిబ్యూషన్ 30 నుంచి 35% ఉందన్న డీకే, అందులో కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకే కీలకమని చెప్పారు. రాష్ట్రాలుగా తాము కేవలం కాంపిటీటర్స్ మాత్రమే కాదన్న డీకే పరస్పరం సహకరించుకుని ముందుకు సాగుతా ఉన్నారు. ఈ సమ్మిట్లో సెషన్ల వారీగా కీలక అంశాల మీద డిస్కషన్స్ జరగనున్నాయి. తొలి రోజు తొలి సెషన్లో తెలంగాణ భవిష్యత్తు, గ్రీన్ ఎనర్జీ దిశలో ముందడుగు అంశంపై చర్చ జరుగుతుండగా, ఎలక్ట్రిక్ వాహనాలు, నాన్ ఎమిషన్ టెక్నాలజీ, సాంకేతిక రంగంలో సెమీకండక్టర్, ఫ్రంటియర్ టెక్నాలజీ అవకాశాలు, విద్యారంగంలో రాష్ట్రాన్ని గ్లోబల్ సెంటర్గా తీర్చిదిద్దే వ్యూహంపై చర్చ జరుగుతోంది. రెండో సెషన్లో ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాల్లో తెలంగాణ అభివృద్ధిపై చర్చ జరగనుండగా, మూడవ సెషన్లో ఏషియా దేశాలతో ఆర్థిక భాగస్వామ్యంపై వక్తలు చర్చిస్తారు.